పుజకి ముందు దేవుని ఫోటోని ఎలా సిద్ధం చేయాలి? నమస్కారం, మా ఛానల్కి స్వాగతం. మనందరి ఇళ్ళలో దేవుని పటాలు, విగ్రహాలు ఉంటాయి కదా. వాటిని మనం ఎంత భక్తి శ్రద్ధలతో చూసుకుంటామో, ఎంత పరిశుభ్రంగా ఉంచుతామో అంతగా మన ఇళ్ళలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి చాలామందికి వచ్చే సందేహం ఏమిటంటే, పుజకి ముందు దేవుని ఫోటోలను ఎలా సిద్ధం చేయాలి? ఈ ప్రశ్నకి సమాధానం ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎన్నో ఉపయోగకరమైన విషయాలు తెలుస్తాయి. పుజకి ముందు దేవుడి ఫోటోలను ఎలా సిద్ధం చేయాలి? ఇది చాలా సులువైన ప్రక్రియే, కానీ శ్రద్ధగా చేయాలి. ఒకటి, సున్నితమైన శుభ్రత. పొడిగుడ్డతో తుడవడం. ముందుగా ఒక మెత్తని శుభ్రమైన పొడిగుడ్డ తీసుకోవాలి. దేవుని ఫోటోపై పేరుకుపోయిన దుమ్ము ధూళిని చాలా సున్నితంగా తుడవాలి. అద్దమున్న ఫోటోలకైతే అద్దంపై గీతలు పడకుండా జాగ్రత్తగా తుడవండి. తడిగుడ్డతో తుడవడం. అవసరమైతే దుమ్ము ఎక్కువగా ఉండి పొడిగుడ్డతో పోకపోతే కొద్దిగా తడిపిన, చాలా తక్కువ తడి, శుభ్రమైన గుడ్డతో సున్నితంగా తుడిచి వెంటనే మరో పొడిగుడ్డతో పూర్తిగా ఆరబెట్టాలి. ఫోటో పాడవకుండా చూసుకోవడం ముఖ్యం. ఫోటోలు చెక్క ఫ్రేమ్లో ఉంటే తడి లేకుండా చూసుకోండి. Glass cleaner. ఫోటోకి గ్లాస్ ఫ్రేమ్ ఉంటే గ్లాస్ క్లీనర్ని గుడ్డపై స్ప్రే చేసి ఆ గుడ్డతో అద్దాన్ని శుభ్రం చేయవచ్చు. నేరుగా ఫోటోపై స్ప్రే చేయవద్దు. పన్నీరు, రోజ్ వాటర్. కొందరు మరింత పవిత్రంగా భావించి పన్నీరులో ముంచిన శుభ్రమైన గుడ్డతో దేవుని ఫోటోలను సున్నితంగా తుడిచి ఆ తర్వాత పొడిగుడ్డతో ఆరబెడతారు. ఇది పూజా గదికి మంచి సువాసనను కూడా ఇస్తుంది. రెండు, అలంకరణ. పూలదండలు. శుభ్రం చేసిన తర్వాత దేవుని ఫోటోకి అందమైన తాజా పూలదండలు వేయండి. తులసిమాల, గులాబీలు, మల్లెలు లేదా మీకు నచ్చిన దేవుడికి ప్రీతికరమైన పూలదండలు వేయవచ్చు. విడిపూలు. దేవుని పాదాల వద్ద లేదా ఫోటో కింద విడిపూలు ఉంచండి. కనకాంబరాలు, మందారాలు, చేమంతి పువ్వులు వంటివి ఉపయోగించవచ్చు.
వస్త్రాలు. కొన్ని ఫోటోలకు లేదా దేవుని విగ్రహాలకు చిన్న చిన్న పట్టు వస్త్రాలు లేదా పవిత్రమైన వస్త్రాలను కట్టవచ్చు లేదా అలంకరించవచ్చు. మూడు. గంధం మరియు కుంకుమ తిలకాలు. ఇది చాలా ముఖ్యమైన ఆచారం. దేవుని ఫోటోపై గంధం మరియు కుంకుమ తిలకాలు పెట్టడం చాలా శుభప్రదం. సాధారణంగా దేవుని నుదిటిపై లేదా ఫోటోలో తగిన స్థలంలో ఈ తిలకాలను పెడతారు. కొందరు పసుపు కుంకుమ కలిపి కూడా తిలకాలు పెడతారు. ఈ తిలకాలు పెట్టేటప్పుడు భక్తి శ్రద్ధలతో మనసులో దేవుని నామాన్ని స్మరించుకోవాలి. నాలుగు. దీపం మరియు ధూపం. పూజ ప్రారంభించే ముందు శుభ్రం చేసి అలంకరించిన దేవుని ఫోటోల ఎదురుగా ఒక నూనె దీపం లేదా నెయ్యి దీపం వెలిగించండి. దీపం వెలుగు దైవత్వానికి ప్రతీక. అలాగే అగర్బత్తీలు లేదా ధూపం వెలిగించండి. వీటి సువాసన పూజా గదిని, వాతావరణాన్ని పవిత్రంగా, సువాసనాభరితంగా చేస్తుంది. ఇది మనస్సును కూడా ప్రశాంతపరుస్తుంది. ఐదు. సరైన స్థలంలో ఉంచడం. చివరగా శుభ్రం చేసి అలంకరించిన దేవుని ఫోటోను శుభ్రమైన పవిత్రమైన పూజా బల్లపై లేదా ప్రత్యేకంగా పూజ కోసం కేటాయించిన స్థలంలో ఉంచండి. ఫోటో కింద శుభ్రమైన వస్త్రాన్ని పరచడం మరింత శుభప్రదం. ఈ వీడియో మీకు నచ్చిందని, ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ సమాచారంపై మీకు ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి కింద కామెంట్లలో అడగండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు శుభం. నమస్కారం.